om namah shivaya. kartika masam సోమవారం రోజు ప్రధానంగా ఆరు విధుల్లో ఏదో ఒక్కటి పాటిస్తే పెద్ద పెద్ద శివపూజలు చేసిన ఫలితం, మంత్రాలు స్తోత్రాలు చదివిన ఫలితం, అలాగే దేవాలయ సందర్శన చేసిన ఫలితం లభిస్తుంది. మీ అందరికీ తెలిసిందే, కార్తీక మాసంలో సోమవారం అనేది ఎంతో విశేషమైనదని, ఆ రోజు ఉపవాసం ఉంటే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో సోమవారం ఆరు విధుల్లో ఏదో ఒకటి అన్నారు కదా, ఆ ఆరు విధులు ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిది ఉపవాసం. కార్తీక సోమవారం రోజు రోజంతా ఉపవాసం చెయ్యడం. రెండోది ఏకభోక్తం, అంటే కేవలం మధ్యాహ్నం పూట మాత్రమే ఆహారాన్ని స్వీకరించడం. మూడవది నక్తం, అంటే పగలు ఆహారం తీసుకోకుండా కేవలం రాత్రికి మాత్రమే ఆహారాన్ని స్వీకరించడం. నాలుగవది ఆయాచితం, అంటే మనంతకు మనమే ఆహారం కోసం ఎలాంటి ప్రయత్నం చెయ్యకుండా ఎవరైనా వారంతటే వారు వచ్చి ఆహారాన్ని ఇస్తే అది స్వీకరించడం. ఐదవది స్నానం. ఏమీ చెయ్యకపోయినా కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున అంటే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చెయ్యడం. ఇక ఆరవది తిలదానం. కార్తీక సోమవారం రోజు మన చేతులతో ఎవరికైనా నువ్వుల్ని దానం చెయ్యడం. ఈ ఆరింటిలో ఏ ఒక్కటైనా కార్తీక మాసంలోని కార్తీక సోమవారం చేసినట్లయితే శివపూజ చేసిన ఫలితం, స్తోత్రాలు మంత్రాలు చదివిన ఫలితం, అలాగే దేవాలయాలు సందర్శించిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ ఆరు విధుల్లో ఏ ఒక్క విధినైనా పాటించండి, మీకు శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శుభం భూయాత్.